హాయ్ అండి, నమస్తే. Welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో రాగి సంగటిని ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. సరైన కొలతలతో చేసుకుంటే రాగి సంగటి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందన్నమాట. సో అలా కరెక్ట్ కన్సిస్టెన్సీలో రావాలంటే ఎలా కొలతలు తీసుకోవాలి రైస్ అండ్ రాగి పిండిని, అండ్ రాగి పిండి ఉండలు కట్టకుండా రాగి సంగటి పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా చేసుకోవాలో వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నాను. సో మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ప్లీజ్ అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ముందు మనము బియ్యం నానబెట్టుకోవాలండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ వరకు బియ్యం వేసుకోండి. అలానే ఇక్కడ బియ్యం వచ్చేసి కంపల్సరీగా రేషన్ బియ్యం యూజ్ చేయండి. ఇలా రేషన్ బియ్యం యూజ్ చేస్తే రాగి సంగటి జిగురొచ్చి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రాగి సంగటి ఉండలు కట్టకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ బియ్యాన్ని 1కి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకోండి. ఇలా బియ్యం వాష్ చేసుకున్నాక ఈ బియ్యాన్ని ఒక్క హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ప్రాసెసింగ్ చూపిస్తాను. మనము ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తోని వాటర్ తీసుకోవాలి. ఇక్కడ మనకు ఎసరు కరెక్ట్గా ఉంటేనే రాగి సంగటి వెన్నలా వస్తుందండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి మనం ఎందులో అయితే ఈ రాగి సంగటి ప్రిపేర్ చేయాలనుకుంటామో ఆ బాండి పెట్టేసుకొని ఇందులోకి 10 నుంచి 12 గ్లాసుల వరకు వాటర్ వేసేసేయండి. అంటే కొంచెం కొత్త బియ్యం తీసుకున్నట్లయితే 10 గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. పాత బియ్యం అయితే 12 గ్లాసుల వాటర్ తీసుకోండి. ఇలా తీసుకుంటేనే మనకు రాగి సంగటి పర్ఫెక్ట్గా వస్తుందండి. దీనిపైన మూతను పెట్టేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వాటర్ని బాగా మరిగించండి. ఇప్పుడు చూడండి, ఇలా వాటర్ ఎప్పుడైతే మరగడం స్టార్ట్ అవుతుందో ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా ఈ బియ్యాన్ని వేసేసేయండి. ఇలా బియ్యం వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసేసి మనం బియ్యాన్ని మెత్తగా ఉడికించాలండి. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసుకొని మీరు కావాలంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ బియ్యం బాగా ఉడికించండి. ఈ రైస్ ఉడకడానికి మనకు ఒక 20 మినిట్స్ టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్. కొంచెం నిదానంగానే ఉడికించండి, మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. మనకు రైస్ చక్కగా ఉడుకుతుంది. నేను ఇక్కడ రైస్ నాకు బాగా ఉడికాక చూపిస్తున్నాను చూడండి. మనకు వాటర్ క్వాంటిటీ కూడా తగ్గింది కదా. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. రైస్ కూడా ఇట్లా చక్కగా ఉడకాలండి, చాలా మెత్తగా ఉడకాలి. ఇక్కడ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది కదా. ఇలా ఉడికాక మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల వరకు రాగి పిండి తీసుకోవాలి. ఇక్కడ నేను సూపర్ మార్కెట్లో తీసుకున్న రాగి పిండితోనే చూపిస్తున్నానండి. అలానే రాగి పిండి ఒకేసారి కాకుండా ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా వేసుకోండి. మనకు రాగి పిండి చక్కగా ఉడుకుతుంది, ముద్దలు కట్టకుండా. ఇలా రాగి పిండి వేసాక కదపకుండా దీనిపైన మూతను పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టాక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. మనకు రాగి పిండి చక్కగా ఉడుకుతుంది. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, రాగిపిండి బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఒక చెక్క గరిటెతోని రాగిపిండిని వీడియోలో చూపించినట్టుగా మిక్స్ చేసుకోండి. మీరు ఎట్లా పడితే అట్లా మిక్స్ చేసుకుంటే రాగిపిండి ముద్దలు కడుతుంది ఫ్రెండ్స్. కాబట్టి కంపల్సరీగా వీడియోని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకు రాగి సంగటి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇలా కలిపేటప్పుడు మంట లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని కలుపుకోండి, లేకపోతే మనకు ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. ఇలా వీడియోలో చూపించినట్టుగా బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోండి ఫ్రెండ్స్. మనకు బియ్యం రాగి పిండి కూడా చక్కగా కలుస్తుంది. ఇలా కలిపేటప్పుడే 1-2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి కలుపుకోండి. ఈ రాగి సంగటిలో నెయ్యి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. ఇన్ కేస్ మీకు వద్దనుకుంటే స్కిప్ చేసి కూడా చేయొచ్చు, కానీ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా నెయ్యి కూడా వేసాక లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం ఇలా బాగా కలుపుకున్నాక రాగిపిండి కొంచెం ఉడకడానికి లో ఫ్లేమ్లోనే ఒక 2-3 నిమిషాలు ఉడికించండి ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాల తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసేయండి. అంతేనండి, మనకు సూపర్ టేస్టీగా ఉండే రాగి సంగటి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఈ బాండిని పక్కకు దించేసుకొని దీనిపై మూతను పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం ముద్దల కింద చేసుకోవడానికి వెడల్పాటి ప్లేట్ తీసుకొని దీనికి కొంచెం కొంచెంగా నెయ్యిని అప్లై చేసుకుంటూ ఈ రాగి సంగటిని ఒక్కొక్క గరిటె వరకు తీసేసుకొని వీడియోలో చూపించినట్టుగా ముద్దలా చుట్టేసుకోవడమే. ఇలా మనకు చేయి కాలుతుంది అనుకుంటే మనం చేతిని వాటర్లో డిప్ చేసుకుంటూ ఇలా ముద్దలా చుట్టేసుకోండి. ఇక్కడ నేను ముద్ద కడుతుంటేనే మీకు అర్థమైపోతుంది కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. నేను చూపించిన ప్రాసెస్లో చేస్తే రాగి సంగటి చాలా అంటే చాలా బాగా వస్తుందండి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రాగి సంగటి మొత్తం కూడా ఇదే విధంగా ముద్దలా జుట్టేసుకొని ఏదైనా స్పైసీగా ఉండే కర్రీస్తో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేనైతే చికెన్ కర్రీతో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే స్పైసీగా ఉన్న ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.